Hi guys, so ఈరోజు మనం loops అంటే ఏంటి, లూపింగ్ స్టేట్మెంట్స్ అంటే ఏంటో చూద్దాం. ఓకే, ఈ లూపింగ్ స్టేట్మెంట్స్లో ఏంటంటే మనకి ఫర్ లూప్ ఉంటుంది. సో టూ లూపింగ్ స్టేట్మెంట్స్ ఉంటాయి, ఒకటి ఫర్, ఇంకొకటి వైల్. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ మనం ఫర్ లూప్ అంటే ఏంటో చూద్దాం. ఈ ఫర్ లూప్ అంటే ఏంటంటే నార్మల్గా for loop is used to iterate over a sequence అనమాట. Okay, for loop is used to iterate over a sequence. Okay, so ఒక సీక్వెన్స్ లోపల మనం యాక్చువల్గా ఇటరేట్ చేస్తూ ఉంటే దాన్ని మనం ఫర్ లూప్ అని అంటాం. So it is a keyword, అంటే Python లో అదొక కీవర్డ్, అంటే ఇన్బిల్ట్ మెథడ్ మనం యూజ్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్రూట్స్ అని ఒక లిస్ట్ తీసుకుంటా. Okay, apple, banana, okay, orange అని తీసుకున్నా. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే for fruit in fruits print fruit అని చెప్పి ఇచ్చిన. సో ఇప్పుడు అదేమవుతుంది, ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా తీసుకొచ్చి మనకి ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇది సీక్వెన్స్. ఓకే, ఇదేంటి యాపిల్, ఇవి ఫ్రూట్స్ అనేటివి సీక్వెన్స్లో ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, దాని మీద సీక్వెన్స్ లోపల ఇటరేట్ చేస్తున్నాం. Okay, so apple, banana, orange మూడు ఉన్నాయి. ఆ మూడింటిని సపరేట్ సపరేట్గా తీసుకొచ్చి మనం ప్రింట్ చేస్తున్నాం అన్నమాట. అదే ఇప్పుడు నేను ఒకటే వర్డ్ తీసుకున్నా. ఓకే, సో యాపిల్ అని చెప్పి తీసుకున్నా. సో ఇప్పుడు అదేం చేస్తుంది చూడండి, ఇప్పుడు అది ఒక్కొక్క లెటర్ని తీసుకొచ్చి సపరేట్ సపరేట్గా చేస్తుంది. సింగిల్గా మనం స్ట్రింగ్ తీసుకుంటే ఏమవుతుందంటే అలా సపరేట్ సపరేట్గా చేసి తీసుకొని వస్తుంది అన్నమాట. ఓకేనా, సో ఇప్పుడు ఇలా మనం ఫర్ లూప్ అనేది రాస్తాం. సో ఫర్ లూప్ సింటాక్స్ అనేది ఇది. సో ఏం చేస్తుంది అది, ఒక ఎలిమెంట్స్ని ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి. ఓకే, సో ఇవేంటి nums. Okay, so num in nums. So ఇలా రాస్తాం అన్నట్టు. సో ఇది ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ నమ్స్ లోపల ఫస్ట్ ఇండెక్స్ 0. సో ఇది ఈ నమ్స్ లోపలికి వెళ్ళి ఫస్ట్ తీసుకొని ఈ నమ్ అనేది ఒకటి అవుతుంది ఫస్ట్. సో ఒకటి ప్రింట్ చేస్తుంది. ఓకేనా, ఒకటి ప్రింట్ చేస్తుంది. సో తర్వాత ఏం చేస్తుంది, మళ్ళీ ఫర్ లూప్కి వస్తుంది. అంటే మనం ఇటరేటింగ్ చేస్తున్నాం కదా, అది ఒకవేళ సెట్ అండ్ కండిషన్ వరకు మనం ఇటరేట్ చేస్తున్నాం. సో ఇక్కడ వరకు ఇటరేట్ చేయి నువ్వు. ఇటరేట్ అంటే ఏంటి, లూపింగ్ అనమాట.
సో అలా లూప్ చేస్తూ లూప్ చేస్తూ మనం నెంబర్ 9 వరకు వస్తే ఎండింగ్ వరకు వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా ప్రింట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ నమ్ ప్రింట్ అయింది, నంబర్ 1. సో నెక్స్ట్ మళ్ళీ ఫర్ లూప్కి వచ్చి ఇప్పుడు నమ్లో 2 స్టోర్ అవుతుంది. ఈ నమ్స్లో ఉన్న 2 అనమాట, రివర్స్లో ఈ నమ్స్లో ఉన్న 2. ఇప్పుడు మళ్ళీ 2 ప్రింట్ అవుతుంది, ఆ తర్వాత 3, ఆ తర్వాత 4 అంటిల్ 9 వరకు ఇది ప్రింట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇది ఏం చేస్తున్నాం, సెర్టైన్ కండిషన్ is true అంటే మనకు ఒక సెర్టైన్ కండిషన్ ఉంది, ఇది నువ్వు ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటున్నాం. సో ఇప్పుడు మనం దీన్ని ఇటరేట్ చేస్తున్నాం అనమాట. ఓకేనా? సో అది దీంట్లో మనకి ఓకే, దీంట్లో మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మనం fruits equal to banana, apple, orange అనేటి తీసుకున్నాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఫర్ ఫ్రూట్ ఇన్ ఫ్రూట్స్ తీసుకొని, సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే if fruit equal to equal to banana అయితే, సో ఇక్కడ నేను బ్రేక్ స్టేట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే బ్రేక్ చేస్తున్నా, else print fruit. Okay, so ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఇది, సో ఇది బనానా కనిపించగానే ఇది బ్రేక్ చేసేసి ఆ ఫ్రూట్ పేరు వచ్చేసి ఇక్కడ ప్రింట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది ఏమవుతుంది అంటే ఫస్ట్ ఫ్రూట్స్లోకి వెళ్తుంది. ఇప్పుడు మనం ఏం రాసినాం, అంటిల్ బనానా కనిపించే వరకు అది లూప్ చేసుకుంటూనే ఉంటుంది. సో వన్స్ బనానా వచ్చిన తర్వాత మనకి ఇది యాక్చువల్గా అక్కడ బ్రేక్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఓకే, సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ప్రింట్ ఫ్రూట్, ఓకే ఇక్కడ ఇద్దాం. సో బనానా కనిపించేదాకా అది ప్రింట్ చేస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బనానాని ఇక్కడ ఆరెంజ్ అని రాసి ఇక్కడ బనానా అని రాస్తే అది 3 టైమ్స్ లూప్ చేసుకుంటూ వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఎక్కడైతే బనానా కనిపిస్తుందో అక్కడ ఇది బ్రేక్ అయిపోతుంది. అదే ఇప్పుడు నేను సెకండ్లో పెట్టాను అనుకోండి, ఆరెంజ్ అండ్ బనానా అనేది మాత్రమే చూపిస్తుంది. చూడండి, ఆరెంజ్ బనానా. సో ఇలా మనకి ఫర్ లూప్ అనేది వర్క్ అవుతుంది. ఓకేనా? సో కంటిన్యూ అంటే ఏంటంటే ఇప్పుడు నేను కంటిన్యూ పెట్టేస్తే సో do nothing, నువ్వు కంటిన్యూ చేసేయి, బనానా కనిపించినా కనిపించకపోయినా నువ్వేం చేయకు, జస్ట్ కంటిన్యూ చేయి. ఇక్కడ ఇదే ఎట్లాంటి టైంలో వాడతామంటే ఇప్పుడు బనానా కనిపించింది అనుకో, fruit equal to equal to banana, price equal to 120 అని పెడతాం. ఇక్కడ ఒక కండిషన్ రాసిన తర్వాత మనం ఇలా రియల్ టైంలో ఇలా మనం ఫర్ లూప్ని అంటే ఇలా ఇలాంటి లూప్ని మనం కంటిన్యూ స్టేట్మెంట్స్ని అలాగా వాడతాం అన్నమాట. సో ఇప్పుడు నేను ఒకటి ఇప్పుడు చూడండి, నేను ఒకటి చేస్తా. ఫర్ I in range 6 అని ఇచ్చిన. ఓకే, సో ఇప్పుడు ప్రింట్ I అని ఇస్తే అదేమవుతుంది, 0 1 2 3 4 5 అంటే 5 వరకు ప్రింట్ అయింది. అదే నేను ఇప్పుడు 1 2 6 అని అన్నా అనుకోండి, 1 2 5 అంటే ఇదేంటి 1 నుంచి 6 వరకు ప్రింట్ చేయి, అంటే 6 ప్రింట్ కాదనమాట, మనకి తెలుసు కదా. అంటే 1 2 6 అంటే 5 నెంబర్స్ ప్రింట్ అవుతుంది. So until 6, so next 6 కాబట్టి 6 ప్రింట్ అవ్వదు అనమాట. ఓకేనా. సో అదే నువ్వు 11 పెట్టినాం అనుకోండి, 10 వరకు ప్రింట్ అవుతుంది. ఓకే, సో ఇలా మనం ఫర్ లూప్ని రాస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 2 అని ఇచ్చా అనుకోండి, అదేమైతే చూడండి, ఇప్పుడు ఈ ఫర్ లూపు 1 ప్రింట్ అయింది, ఇంకొకటి మధ్యలో స్కిప్ చేసింది. అవునా. సో ఈ కాన్సెప్ట్ చూడండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఏంటంటే మనకి మధ్యలో స్కిప్ అవ్వడం అంటే ఇలా ఇది ఎందుకు వర్క్ అవుతుంది, ఎలా వర్క్ అవుతుంది అనేది మాత్రమే చూడండి. రియల్ టైం ప్రాజెక్ట్లో మీకు అన్నీ క్లియర్గా ఇది ఇక్కడ వాడాం, ఇది ఇక్కడ చెప్పుకున్నామని చెప్పి క్లియర్గా చెప్తా. ఓకే, సో ఇప్పుడు నేను 3ని స్కిప్ చేయను, 3 3 నెంబర్ స్కిప్ చేయి, 1 2 3 స్కిప్ అయిపోయింది, థర్డ్ నెంబర్ 4 కాబట్టి 4 వచ్చింది, 5 6 స్కిప్ అయింది, 7 వచ్చింది. సో అట్లా మనం చేసుకుంటాం అన్నమాట. ఓకేనా. సో ఈ ఫర్ లూప్ అనేది ఇలా మనం వాడుకుంటాం. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మనం కొన్ని నెస్టెడ్ లూప్స్ గురించి చెప్దాం. ఓకే, సో ఇప్పుడు ఫ్రూట్స్ అనేది మనకు ఒకటి ఉంది. Okay, orange comma apple. Okay, next vegetables అనుకోండి. సో ఇక్కడ ఏం తీసుకుందామంటే potato comma tomato. Okay, so ఇక్కడ తీసుకున్నాం కదా. సో ఇప్పుడు నెస్టెడ్ లూప్ అంటే ఏంటంటే ఫర్ ఫ్రూట్ ఇన్ ఫ్రూట్స్ అని చెప్పి తీసుకున్నాం. Okay, and next for veggie in veg. So print fruit comma veggie అని ఇచ్చిన. సో ఇప్పుడు చూడండి, అది ఫస్ట్ ఆరెంజ్ ప్రింట్ అయింది, తర్వాత పొటాటో ప్రింట్ అయింది, తర్వాత ఫస్ట్ ఆరెంజ్ ప్రింట్ అయింది, తర్వాత టొమాటో ప్రింట్ అయింది. అవునా. So orange potato, orange tomato, apple potato, apple tomato. So ఇలా మనకు ఈ ఫర్ లూప్ లోపల ఫర్ లూప్ రాసేదాన్ని ఏమంటారంటే నెస్టెడ్ ఫర్ లూప్ అని అంటాం అనమాట, నెస్టెడ్ లూప్స్ అనమాట. ఓకే, సో ఇలా మనకి ఇది వర్క్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి వైల్ లూప్ చెప్పిన తర్వాత మనకి చూద్దాం. ఓకే, సో ఇప్పుడు మనకి వైల్ లూప్ అంటే ఏంటంటే మనం ఒక కండిషన్ ఇచ్చి అది ఎంతసేపు అయినా సరే మనకి ట్రూ కావాలి అని అనుకుంటే, అంటే మనకు యాక్చువల్గా ఏంది ఫర్ లూప్లో ఎక్కడి వరకు ఇప్పుడు 1 to 9 ఇస్తే 9 వరకు మనం ఎగ్జిక్యూట్ కమ్మని చెప్తాం. అదే వైల్ లూప్లో ఎలా అంటే I equal to 1 అనుకోండి for example. Okay, so while less than or equal to 6 print I. Okay, so ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే ఐ తీసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే I plus equal to 1. So నేనేం చేస్తున్నా అంటే ఐని ప్లస్ 1 చేస్తున్నా. సో ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ ఈ సెట్ ఈ కండిషన్ అంటే ఎంతసేపు అయినా సరే ఇక్కడ 600 పెట్టినా సరే నువ్వు అంత దూరం వెళ్ళి చెక్ చేయి అని చెప్తాం మనం. చూడండి ఇప్పుడు ఎన్నిసార్లు చెక్ చేస్తుంది, 599 టైమ్స్ చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత 600 ఏంది లెస్ దెన్ 600 వరకు ఉండాలని చెప్పినాం కాబట్టి 599 వరకు చెక్ చేసింది. సో ఇప్పుడు మనం 6000 టైమ్స్ పెడితే 6000 టైమ్స్ కూడా అది తీసుకుంటుంది. ఓకే, సో వైల్ లూప్ అనేది కంటిన్యూస్ లూపింగ్ అనమాట, until something is true. So నీ కండిషన్ నీకు ట్రూ అయ్యే వరకు, నువ్వు ఇచ్చిన కండిషన్ ట్రూ అయ్యే వరకు మనకి వైల్ లూప్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. ఓకే, సో ఇది కంటిన్యూ వైల్ లూప్ స్టేట్మెంట్ అనమాట. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. సో వైల్ లూప్లో మనకి ఫర్ లూప్లో ఏంటంటే కంటిన్యూస్గా మనకు ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ వరకు మనం నార్మల్గా మనకు తెలుసు ముందే ఎక్కడుందో అని చెప్పి. కానీ వైల్ లూప్లో అలా కాదు, ఎక్కడుందో తెలియదు, ఎప్పుడు ట్రూ అవుద్దో తెలియదు, కంటిన్యూస్గా లూపింగ్లో ఉంటూనే ఉంటుంది అన్నమాట. సో అలా వైల్ లూప్ అనేది మనకి వర్క్ అవుతుంది. ఓకే, సో అర్థమైందని అనుకుంటున్నా, క్లియర్గా చెప్పానని అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ప్రోగ్రామ్ రాద్దాం. ఓకే, మనం ఒక ప్రోగ్రామ్ రాసేసి ఇంకా చూద్దాం. ఓకే, మనం ఒకటి ఏంది ప్రైమ్ నెంబర్స్ ప్రింట్ చేద్దాం. Okay, so prime numbers between 1 to 100 అనమాట. ఓకే, సో ఇందులో మనం ఏం చేస్తామంటే ఈ ప్రైమ్ నెంబర్ అంటే ఏంటిది, ఒకటితోనన్నా భాగించబడుతుంది, లేదంటే ఆ నెంబర్తోనన్నా భాగించబడుతుంది. సో రిమైండర్ అనేది ఉండదు ఇంకా. ఓకేనా, ఒకటి అట్ that number. ఇప్పుడు 1 ఉంది, 1 1తోని భాగించబడుతుంది ప్లస్ అంతే. సో 1 అనేది ప్రైమ్ నెంబర్ ఇంకా అంతే, దాంతో ఏది కూడా ఉండదు. సో ఇప్పుడు 3 ఉంది, 3 3తోనే భాగించబడుతుంది, 3 into 1 1, 3 into 3 by 3 కూడా 1, అవునా. సో ఇలా మనకి ఎట్లయితే వస్తాయో అవి ప్రైమ్ నెంబర్స్ అన్నమాట. Okay, for num in range 1, 101 అనుకోండి. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే if num greater than 1, ఎందుకంటే ఒకటి అనేది ప్రైమ్ నెంబర్ మనకు తెలుసు. ఓకే, ఇప్పుడు for I in range 2, num. So ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే if num percentage I equal to equal to 0 break, okay, else print num. Okay, so ఇక్కడ ఏమవుతుందో చూద్దాం మనం. సో ఇప్పుడు చూడండి, మనకు నార్మల్గా ఏమైందంటే ఇప్పుడు మనం రెండుతోని ఈ నెంబర్ని చెక్ చేస్తున్నాం. సో ఫస్ట్ 2 దేంతోని స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు 2 అనేది నార్మల్గా 2 అనే నెంబర్తోని డివైడెడ్ చేయబడుతుంది. సో ఆ నెంబర్కి ఆ నెంబర్తోనే డివైడెడ్ బై చేయబడుతుంది కాబట్టి సో ఇప్పుడు రిమైండర్ అనేది 1 వస్తుంది. 1 వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇది బ్రేక్ అవ్వకుండా, సో అంటే ఇది ఎగ్జిక్యూట్ కాదు ఇంకా. సో ఇక్కడికి వచ్చి ప్రింట్ అవుతుంది. సో 2 అయింది, అవునా. సో 2 అయిన తర్వాత ఇప్పుడు ప్రింట్ అయింది కదా 2 అనేది. ఇప్పుడు 3 వచ్చిన తర్వాత 3 కూడా సేమ్, ఈ నంబర్ 3 percentage 3 equal to అంటే 3 డివైడెడ్ బై 3 అనేది 0 కాదు 1 అవుతుంది. సో అది ఒక ప్రైమ్ నెంబర్, అవునా. ఇప్పుడు చూడండి 4 డివైడెడ్ బై 4 అంటే ఇప్పుడు చూడండి 4 డివైడెడ్ బై 4 ఎంత అవుతుంది, 1 వస్తుంది, అవునా. ఇంకేదైనా నెంబర్తో భాగించబడుతుందా? ఎస్, 2తోని భాగించబడుతుంది. ఓకేనా. ఈ 2తోని 4 అనే నెంబరు భాగించబడుతుందా లేదా అంటే 2తోని. సో 2 డివైడెడ్ 2 4 అంటే 2 బై అంటే నార్మల్గా 2 రెండులో 4. సో ఇక్కడ రిమైండర్ ఎంత ఉంది? 0, అవునా? సో ఇప్పుడు ఇది ఏమవుతుంది అంటే 4 అనేది ప్రింట్ చేయదు, ఇంకా బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ నెంబర్కి వచ్చింది ఇక్కడ, అందుకే 4 అనేది ప్రింట్ అవ్వలేదు. సో నెక్స్ట్ నెంబర్కి వచ్చినప్పుడు ఏమైందంటే ఇప్పుడు 5తో చెక్ చేస్తుంది. 5తోని రిమైండర్ 1, ఏ నెంబర్తో కూడా కాదు, ఆ నెంబర్కి లేదంటే 1, రిమైండర్ అనేది 1 అనే వస్తుంది. సో ఇప్పుడు 6 అనేది 2తోని భాగించబడుతుంది, 3తోని భాగించబడుతుంది, అవునా? సో అది మనకి ప్రైమ్ నెంబర్ కాదు, ఓన్లీ 1తోనన్నా భాగించబడాలి, లేదంటే 6 ఆ సెల్ఫ్ నెంబర్తోటైనా భాగించబడాలి. సో ఇక్కడ బ్రేక్ అయింది, 6 ప్రింట్ కాదు, మళ్ళీ ఫర్ లూప్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకుంటే 6 నెంబర్ తీసుకొని వస్తుంది. సో అలా ఇది వర్క్ అవుతుంది, ఓకేనా? సో ఇది మీరు ఇంకేమన్నా కొన్ని ట్రై చేయండి మీ ఓన్గా. సో నెక్స్ట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కమెంట్లో రాయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? Thanks for watching.